హలో అండి, పచ్చళ్ళని చూస్తే ఎవరికి నోరూరకుండా ఉంటుంది చెప్పండి. అటువంటిది దోస ఆవకాయ పచ్చడిని చూస్తే ఎవరైనా తినకుండా మారరు. కృష్ణా గుంటూరు జిల్లాలో వేసే దోస ఆవకాయ పచ్చడి గురించి ఇవాళ ఎలా వేయాలో చూద్దాము. దీనికోసం గట్టి దోసకాయని తీసుకుని తొడిమెలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో ఈ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ముక్కలకి సరిపడా half cup salt, full cup కారము, ఒక ఫుల్ కప్ ఆవపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు కప్పులు ఆయిల్. పల్లీ నూనె కానీ నువ్వుల నూనె అయితేనే బాగుంటుందండి పచ్చడికి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి అడుగు పైన కలిసేట్టుగా. ఏడెనిమిది గంటలు నానబెట్టుకుంటే మనకి పచ్చడి అయితే తయారైపోతుందండి. దోస ముక్కలు బాగా ఊరుంటాయి. ఇది రైస్లోకి టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఆవపిండి ఘాటుతో ఈ దోస ఆవకాయ పచ్చడి అయితే మనకి ఎయిట్ అవర్స్ తర్వాత చక్కగా ఇట్లా తయారైపోతుంది. ఎంతో టేస్టీగా ఉన్న దోస ఆవకాయని మీరు కూడా ట్రై చేయండి.